Hi friends, welcome back to my channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మా బ్రదర్ అయితే పెద్ద అన్నయ్య, ఆ అన్నయ్య అయితే మమ్మల్ని అందరినీ తిరుపతికి టికెట్లు అయితే ట్రైన్ టికెట్స్ బుక్ చేశాడు. మేమైతే తిరుపతికి వెళ్తున్నాము. అదేంటి ట్రైన్ అని బస్సులో, తిరుపతికి ట్రైన్ అని బస్సులో ఉన్నారనుకుంటా. ఆల్రెడీ ట్రైన్ అయితే దిగాము తిరుపతిలో. తిరుపతిలో దిగి మేమైతే arunachal, మాది నెక్స్ట్ డే దర్శనం చేసుకుందాం అనేసి 2 డేస్ ఉంది. నెక్స్ట్ డే దర్శనం చేసుకుందాం అనేసి ముందు రోజు అరుణాచలం అయితే మేము కొంతమంది అనుకొని మేమైతే అరుణాచలం అయితే వెళ్తున్నాము. చూడండి, మా పెద్దనాన్న 3 ఫ్యామిలీలు అయితే వెళ్తున్నాము. మా పెద్దమ్మ, మా పెద్దనాన్న వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు, మేమైతే వెళ్తున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సూపర్గా ఉంది అరుణాచలం అయితే. కాణిపాకం కూడా వెళ్ళాము, కానీ కాణిపాకంలో వీడియో ఫోన్ అలౌ లేదు. అరుణాచలంలోనే వీడియో తీసాము. నెక్స్ట్ వీడియో వచ్చేసి అరుణాచలం చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి, వాళ్ళు ఎవరైనా ఉంటే తిరుపతి వెళ్ళినప్పుడు కంపల్సరిగా అరుణాచలము, అక్కడ వెహికల్స్ ట్యాక్స్ ఉంటాయి, వాళ్ళు అడుగుతూ ఉంటారు మనల్ని. కంపల్సరీ వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్. మస్తు అంటే మస్తు ఉంటుంది. ఒకసారి టెంపుల్ మొత్తాన్ని మనం ఇప్పుడు బాహుబలి సినిమాలో మొత్తం అంతా మహిష్మతి రాజ్యం అంతా ఒక దగ్గర పెట్టేసి ఉంటుంది చూడండి, అలా ఒక వీడియో అయితే తీసాము. అట్లా ఉంది ఒక లోపల టెంపుల్ లోపల. సో తీసాను వీడియో, చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీ వెళ్ళి ట్రై చేయండి. మరి ముందెందుకు వీడియో తీయలేదంటే చాలా చాలా రిస్క్ అయిందండి మేము వెళ్ళడం. ఇక్కడ నుంచి ఖమ్మం వరకు, ఖమ్మం నుంచి రిజర్వేషన్ అండి. అయితే మేము హైదరాబాద్ నుంచి ఖమ్మం వరకు జనరల్ ఎక్కాం. జనరల్ ఎక్కితే అక్కడ నుంచి అక్కడ ఖమ్మంలో ఒక్క సెకండ్ కూడా ఆగలేదు ట్రైను. మాకు ఎంత రిస్క్ అయిందంటే అంత రిస్క్ అయింది. అసలు చాలా వరకు వీడియోస్ ఫోన్ ఎలో లేదు, ఒక స్టెప్స్ కాడే ఫోన్ ఎలో. తిరుపతి కూడా వెళ్ళాము, తిరుపతి వీడియో కూడా ఇందులోనే యాడ్ చేశాను. చాలా బాగుందండి తిరుపతి కూడా. వెళ్ళని వాళ్ళు ఉంటే కొంచెం ట్రై చేయండి వెళ్ళడానికి, సూపర్గా ఉంది. తిరుపతిలో కూడా మొత్తం ఫోన్ ఎలో లేదు, స్టెప్స్ కాడే ఎలో. తర్వాత మనం ఫోన్ తీసుకున్నాక కొన్ని ఫొటోస్ అయితే దిగాము, అక్కడ ఎలో అంతే. తిరుపతిలో కూడా ఫోన్ ఎలో లేదు. చూడండి, అరుణాచలంలో మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. చాలా బాగుందండి, తప్పకుండా మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఇక నుంచైనా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ పెరగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే మస్తుగా మొక్కుకున్నా అండి. ఆల్రెడీ ఒక ఛానల్ పోయింది, ఈ ఛానల్లో అయినా సబ్స్క్రైబర్స్ పెరగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకున్నాను. పెద్ద శివుడు, అది నందీశ్వరుడు అండి. చూడండి, ఇక్కడ పెద్ద నంది ఉంటాడు. మనకి రామప్పలో ఉంటుంది చూడండి, అట్లా పెద్దగా నంది అయితే ఉంటారు.
అందరు ఎవరిది వాళ్ళే అక్కడ దిగుడే ఆలస్యం అండి. అందరు తొందర తొందరగా వెళ్ళి లైన్లు కడతారు. ఇక మేమైతే చిన్నగా మెల్లగా స్టార్ట్ అయినాము. మేము కొద్దిగా లేట్గానే, వాళ్ళే ముందు వెళ్ళిళ్ళు, మేము లేట్గా ఉన్నాము. చూడండి పెద్ద నంది. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. చాలా బాగుంది అరుణాచలం అయితే మస్తు ఉన్నది. గిరి ప్రదక్షిణాలు కూడా ఉన్నాయి కానీ గిరి ప్రదక్షిణాలు అప్పుడు ఫోటో తీయలేదు. ఎలా ఉంది ఫోను కానీ వీడియో అయితే తీయలేదండి. మోక్ష ద్వారం అని ఉంటుంది. ఆ మోక్ష ద్వారంలో చాలామంది ఇరికిన వాళ్ళు ఉంటారు చూడండి, మనకు వీడియోస్ వస్తూ ఉంటాయి. అది అక్కడే చాలా బాగుందండి. ఇదిగోండి ఇదే నేను చెప్పాను కదా, మాహిష్మతి బాహుబలి సినిమాలో సామ్రాజ్యం ఉన్నట్టు మొత్తం గుడి మొత్తం అందులో మొత్తం పిక్ చేసి పెట్టేశారు. చాలా బాగుంది ఇది. అయితే గిరి ప్రదక్షిణాలు తీసేటప్పుడు ఇక ఫోన్ అసలు కాళ్ళు మస్తు నొప్పులేస్తున్నాయి, అసలు ఓపిక లేదండి గిరి ప్రదక్షిణాలు తీసేది. నెక్స్ట్ తిరుపతికి అయితే వచ్చేసాము. చూడండి ఫస్ట్ మేమైతే స్టెప్స్ ఎక్కాము. శ్రీవారి మెట్లు అయితే ఎక్కామండి. కొత్తగా వెళ్ళే వాళ్ళు తిరుపతికి చాలా కన్ఫ్యూజ్ అవుతారండి. మేమైతే ఘోరంగా అయినాము. టికెట్స్ లేకుండా, ఏంటంటే మనకి దర్శనం టికెట్స్ లేవండి, బుక్ చేసుకోలేదు. టికెట్స్ లేకుండా మేము ఎట్లా వెళ్ళినాం ఏందని మీకు ఫుల్గా కావాలంటే కామెంట్ చేయండి, నేను కంపల్సరీ ఒక వీడియో అయితే తీసి పెడతాను, తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్తున్నాను. అయితే మేము అలిపిరి మెట్లే ఎక్కేవాళ్ళమండి. కాకపోతే ఏంటంటే మేము టోకెన్ అయితే తీసుకున్నాము. ఆ టోకెన్ ఎట్లా తీసుకున్నామంటే మేము ఇగో ఇక్కడ ఇది శ్రీవారి మెట్ల మధ్యలో కూడా పొద్దున్నే వెళ్ళే వాళ్ళకైతే అగో ఇట్లా ఇస్తారు. మాకేంటంటే మాకు తెలియక మేము విష్ణు కాంప్లెక్స్లో అయితే స్టే చేసామండి. విష్ణు కాంప్లెక్స్లో మొత్తం ఇట్లా సత్రం లెక్క మొత్తం ఉంటుంది. అక్కడే అందరు స్టే చేస్తారు. అక్కడే స్టే చేసాము మేము. అక్కడే నైట్ 2 మేము అరుణాచలమును కాణిపాకం పోయి వచ్చేసరికి నైట్ 1 అయింది. మేము 1కి లైన్ కడితే మాకు 2కి టికెట్స్ అయితే ఇచ్చారు. మాకు టికెట్స్ ఇచ్చేసరికి 3 అయింది. అస్సలు మస్తు, అసలు నిద్రే లేదు, కంటికి నిద్ర 3 రోజులు అయితే పోక చాలా బాగుందండి. కాకపోతే నిద్ర లేకుంటే మాయి కానీ సూపర్ అయితే సూపర్ ఉంది. ఇక టికెట్స్ తీసుకొని మేము మాకు టికెట్ దర్శనం టైం వచ్చేసి 4కి మేము మార్నింగ్ 7కి స్టెప్స్ కాడికి బయలుదేరినాం, మొత్తం ఫ్రెష్ అయ్యి. ఇక మేము ఏంటంటే దబదబా ఇంత తినేసి వచ్చేసరికి లేట్ అయింది, 7 అయింది. ఇప్పుడు మేము స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేస్తే అలిపిరి మెట్లు 3600 ఏమో సంథింగ్ ఉన్నాయి. అవన్నీ ఎక్కేసరికి సాయంత్రం అవుతుంది అనేసి మేము ఇవే ఎక్కాము శ్రీవారి మెట్లు. కానీ అలిపిరి మెట్లు చిన్నగా ఉంటాయి, శ్రీవారి మెట్లు ఇట్లా నిట్ట నిలువుగా ఉన్నాయండి. అసలు ఒక 10 ఎక్కేసరికి ఎంత ఆయాసం వస్తుందంటే అబ్బా. ఎవరైనా చూస్ చేసుకోవాలనుకుంటే అలిపిరి మెట్లే ఎక్కండి. శ్రీవారి మెట్లు ఇట్లా నిట్ట నిలువుగుండి ఆయాసం బాగా వస్తాయి. తక్కువ మెట్లే కానీ నిలువుగుంటాయి.
చాలా ఒక్కళ్ళిద్దరైతే వెళ్ళకండి, గుంపు గుంపులుగా అయితే వెళ్ళండి. తెలుసు కదా, పులులు అయితే ఉంటాయి అక్కడ. కొంచెం మంది ఉన్న చోటనే వెళ్ళండి. ఎట్లా అయితే మొత్తానికి కొండెక్కినాం, దేవుడి దర్శనం అయింది, మొబైల్ తీసుకున్నాం. మళ్ళీ దేవుడిని అయితే ఇక ఫోటో అయితే అది షూట్ చేసుకున్నాం. ఒక 4 ఫొటోస్ అయితే తీసుకున్నాం. మస్తు అలసిపోయినామండి. అమ్మో, దర్శనానికి ఎంత దూరం నడిచామంటే. కానీ ఈ దేవుణ్ణి చూడంగానే ఆ కష్టం అంతా పోయిందండి. ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. చాలా బాగుంది. ఇదిగోండి ఇక ఫొటోస్ అయితే పెడుతున్నాను చూడండి. మేము అరుణాచలంలో దిగినవి, తిరుపతిలో దిగిన ఫొటోస్ అయితే పెడుతున్నాను. ఇదేనండి ఈ చిన్న వీడియోనే తీసాము. అసలు అస్సలు ఓపిక లేక ఈ చిన్న చిన్న క్లిప్స్ అయితే క్యాప్చర్ చేసేసేసి తీసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొంతమంది న్యూ సబ్స్క్రైబర్స్ జాయిన్ అవుతున్నారు. Thank you, thank you so much అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా డాడీ అండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటే నేను మా ఫ్యామిలీ వాళ్ళందరినీ పరిచయం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడే చేస్తే ఆ వీడియోస్ అసలు ఎవ్వరు చూడట్లేరు. అదే సబ్స్క్రైబర్స్ పెరిగినాక చేస్తూ ఉంటే అందరు చూస్తారన్న దాంతో ఇంకేమి వీడియోస్ అయితే అవేం లేదు. చాలా వీడియోస్ ఉన్నాయండి, థాట్ చాలా చేయాలి అని ఉంది, కానీ సబ్స్క్రైబర్స్ లేక అవన్నీ ఆగిపోతున్నాయి. చేస్తాను, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తిరుపతి కోసం మొత్తం మీకు డీటెయిల్గా కావాలి అని అంటే నేను చెప్తానండి. అరుణాచలమును కాణిపాకం కూడా చెప్తాను. ఇవే మేము 3 పోయాము, 3 కోసం చెప్తాను. కావాలంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for all.